guntur జిల్లాలోని ఓ ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కలెక్టరేట్ను ఆశ్రయించారు. తమ టీచర్కు తెలుగు చెప్పటం రావటం లేదని తక్షణమే ఆయనను మార్చి కొత్త తెలుగు ఉపాధ్యాయుణ్ణి నియమించాలని కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు. ఈ ఘటన ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. సబ్జెక్టుపై పట్టులేని వారిని ఉపాధ్యాయులుగా నియమించి ప్రభుత్వ పాఠశాలల్ని ఏ పరిస్థితికి తీసుకొచ్చారోనని జనం వాపోతున్నారు. టీచర్లకే తెలుగు రాకపోతే ఇక విద్యార్థులకి ఏం నేర్పిస్తారని మండిపడుతున్నారు. జిల్లాలోని పెదరావుల జిల్లా పరిషత్ పాఠశాలలో తెలుగు టీచర్కు తెలుగు చెప్పడమే రావటం లేదంటూ విద్యార్థులు తమ తల్లిదండ్రులను వెంట పెట్టుకుని కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు. హెచ్ఎంకు ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థినులు. తమకు తెలుగు బోధిస్తున్న ఉపాధ్యాయుడు నాగేశ్వరరావుకు తెలుగు రావటం లేదని, అక్షరాలను తప్పుగా రాస్తున్నారంటూ వాపోయారు. తక్షణం తెలుగు టీచర్ నాగేశ్వరరావును మార్చి తమకు తెలుగు తెలిసిన టీచర్ని అపాయింట్ చేయాలని డిమాండ్ చేశారు.
తెలుగు స్టడీ సబ్జెక్ట్ కానీ ఆయన సార్ కానీ సరిగ్గా లేరు. ఆ సార్ గురించి మేము హెచ్ఎం టీచర్కి కంప్లైంట్ ఇస్తే మీకెందుకు, మీరు మూసుకొని కూర్చోండి అంటున్నారు. ఆ విషయం గురించి మా పేరెంట్స్కి చెప్తే మా పేరెంట్స్ మాట్లాడడానికి వస్తే 1.5 అవర్ నుంచోబెట్టారు వాళ్ళని. నుంచోబెట్టి తర్వాత కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వటానికి వెళ్తే అప్పుడు కూడా రెస్పాన్సిబిలిటీ లేదు. మేము ఇచ్చాము, వాళ్ళు చూసారు, వాళ్ళు విన్నారు అంతే. తర్వాత వాళ్ళు ఇంకా దాని గురించి మర్చిపోతారు కూడా.
అసలు ఆయన చెప్పరు, వచ్చి కూర్చుంటారు. పోయిన ఇయర్ మొత్తం మాకు FA1కి 1, 2 లెసన్స్ ఉన్నాయి అని చెప్పాలి కదా, అలా చెప్పదు. మనం ఏ లెసన్ అడిగితే ఆ లెసన్, ఇప్పుడు 9th lesson అడిగితే 9th lesson, 10th lesson అడిగితే 10th lesson చెప్తున్నారు. అలా జరిగింది పోయిన ఇయర్ మొత్తం ఇలానే జరిగింది. ఇంకా మార్క్స్ కూడా మనం ఎన్ని మార్క్స్ చెప్తే అన్ని మార్క్స్ వేస్తారు. ఇప్పుడు 20/20 ఏమంటే 20/20 వేస్తారు, 20/19 ఏమంటే 20/19. అది ఆన్సర్స్ రాసినా తెలీదు, ఇంకేం లేదు. ఆ సార్ పేరు నాగేశ్వరరావు సార్. మార్చాలి ఆయన్ని, అసలు ఏం చెప్పట్లేదు.